ఉమ్మడి వరంగల్ జిల్లాలో మోంతా తుఫాన్ ప్రభావంతో పంటలు నేల కొరిగాయి. చేతికొచ్చిన పంట నేలపాలు కావడంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. జనగామ జిల్లా కలెక్టర్ Sheikh Rizwan Basha బైక్పై వెళ్లి మరీ పంటలు పరిశీలించారు. వరదల వల్ల నష్టపోయిన రైతులకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. మరోవైపు వరంగల్ కలెక్టర్ సత్య శారదాదేవి, హనుమకొండ జిల్లా కలెక్టర్ స్నేహ శబరీష్లు సైతం పంట నష్టాన్ని అంచనా వేసేందుకు పర్యటిస్తున్నారు. సాయంత్రంలోపు పంట నష్టపరిహారాన్ని లెక్కలు వేసి ప్రభుత్వానికి నివేదిక అందించనున్నారు.
మరి దానిలో ఇచ్చిన దానికి ఆయన కట్ చేస్తారు. మీరు ఇచ్చిన దానిలో దాని ప్రకారం డబ్బులు వచ్చాయి కదా.
దిగుమతి అయినాకనే షీట్
దిగుమతి ముందు నీకు పేపర్ మీద ఇస్తలేదు. అక్కడ తెల్ల పేపర్ మీద
మిల్లులో పోయినాక వద్దంటే మిల్లు మార్కెట్ కొంతపోతే 34,000 నష్టం వచ్చింది సార్ నాకు. ఆయన వద్దన్నాక
వానరాలు పడితే కూడా సారు మాకు అవి రానే రాలేదు.
ఇక్కడ 30,000
కనీసం లోపల పోయేంత
ఇది డ్రై ఉంది ఇప్పుడు, అందుకంటే వెహికల్ వెళ్ళవచ్చు. ఇంకా ఇది రైప్ అవ్వలేదు, ఇంకా
పాలు పోసుకొని సార్,
అదే ఇంకా పెరగలేదు.
అది తాలకే పోతుంది, అది తాల కిందనే పోతుంది సార్.
ఈ స్ట్రెచ్ మొత్తం 30 ఎకర్స్ సార్, బెల్ట్ మొత్తం.
ఇతందే 8 ఎకరాలు ఉందంట.